Hi friends, welcome to our channel Sri Vlogs and Kitchen. నేను మీ హేమ. ఈరోజు మనము నువ్వుల లడ్డూలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మొదటిసారి చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకునే మెథడ్లో చూపిస్తాను. దీనికి పాకం కూడా అవసరం లేదు. ముందుగా మనము స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో ఒక గ్లాసు నువ్వులు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి చిట్పట్ అనే వరకు వేయించుకోవాలి, లేకపోతే ఉండలు బాగా రావు పచ్చి పచ్చిగా ఉంటే. ఇప్పుడు ఇవి బాగా వేగాయి కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇందులోనే మనము ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక గ్లాస్ నువ్వులకు ఒక గ్లాస్ బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగే వరకు గరిటెతో బెల్లంని కలుపుకుంటూ ఉండాలి. ఈ నువ్వుల లడ్డూలు డైలీ ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిది. పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఎవరైనా సరే డైలీ తింటే చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడు బెల్లం అంతా కరిగింది కదా, మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను ఈ బెల్లంలో వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ నువ్వులను ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లంని నువ్వులను కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా కొద్దిగా దగ్గరికి పడ్డాక మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకుందాము.
ఇప్పుడు ఒక ప్లేటుకు కొద్దిగా నెయ్యి రాసి పక్కన పెట్టుకొని చేతులకు కూడా నెయ్యి రాసుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఎక్కువగా చల్లారితే చాలా గట్టిగా అవుతుంది కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ లడ్డూలను చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల లడ్డూలు రెడీ అవుతున్నాయి. ఇది చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. అంతే, నువ్వుల ఉండలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.